ఓజవరాలా సుమమాలికలు మీకు అందిస్తున్న మరో ప్రియమైన కవిత ఆస్వాదించండి. జాబిలమ్మ గూటి నుండి జాలువారు వెన్నెల పువ్వా, నీ కళ్ళలోని కాంతిని నాపై వెదజల్లే జవరాలా. ఊరు నిద్రించిన వేళ ఊహాలోకంలో మెరిసే ఆ కలువ కన్నియ నీవా, నా కలలలో వెలిగే తారవు నీవా. ఏకాంతంలో ఏమా రాగం వినిపించి వినిపించని సలలిత రాగ మాధుర్యం, ఏ లోకాల నుండో వినవచ్చిన సుమధుర సరిగానం. కనురెప్పలు వాలే వేళ చిరుగాలి సవ్వడిలో ఏకమై ఆ మనోహర వేణుగానం, బృందావనంలో రాధవా నీవు. నడిరాతిరి నిద్దురలో ఆ గలగల మువ్వల రవళి, ఆ జలజల నీటి అలల సవ్వడి, పరమశివుని జటలోని గంగవా నీవు. తెలతెలవారే వేళ వేకువ వెలుగులు చూసి సిగ్గుతో మొగ్గైన చంద్రకాంత పుష్పానివా, సూర్యకిరణాలు తాకి విచ్చుకున్న ముద్ద మందారానివా. వాన కురిసే వేళ మబ్బుల చాటున దాగిన సూర్యకాంతివా, నావైపే చూస్తూ నవ్వులు కురిసే సూర్యకాంతి పూదోటవా. Thanks for watching.